హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ నాగుగాడు ఎక్కడ చచ్చాడో ఏమో, ఇంతవరకు కాల్ చేయడమే లేదు అని ఈ విధంగా అపూర్వ టెన్షన్ పెడుతూ ఉంటుంది. వెంటనే అపూర్వ నాగుకి కాల్ చేస్తూ ఉంటుంది. నాగు ఫోన్ భూమి దగ్గర ఉండడం వల్ల భూమి లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. అపూర్వ ఈ విధంగా చెప్తూ ఉంటుంది, అరే నాగు, ఆ భూమిని చంపావా, ఆ శవాన్ని మాయం చేసావా అని ఈ విధంగా అపూర్వ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే భూమి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. ఓహో, ఇంతసేపు నా శవం కోసం ఎదురు చూస్తున్నావా అని ఈ విధంగా భూమి మాట్లాడగానే, ఏయ్ నాగు ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చిందే అని ఈ విధంగా అపూర్వ భూమితో అంటూ ఉంటుంది. ఇప్పుడు సమస్య అది కాదులే, కానీ నన్ను ఎందుకు చంపాలనుకున్నావు అని ఈ విధంగా భూమి అడుగుతూ ఉంటుంది. అయినా ఈ ఫోన్లో మాట్లాడే విషయం కాదు, నేరుగా ఇంటికి వచ్చి ఆ విషయం తేల్చుకొని మరీ వెళ్తాను అని ఈ విధంగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే భూమి శరత్ చంద్ర వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. గేట్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక శరత్ చంద్రన్ తలుచుకొని సంతోషం పడుతూ ఉంటుంది. మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. వామ్మో, ఇప్పుడు ఇది వస్తే ఏం చెప్తుందో, నన్ను ఏం చేస్తుందో అని టెన్షన్ పెడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.